పూజ గదిలో తప్పనిసరిగా ఉండవలసిన 10 వస్తువులు. సహజంగా అందరూ పూజ గదిలో దేవుని ఫోటోలు, విగ్రహాలకు ప్రాధాన్యమిస్తారు. మీ ఇంట్లోని పూజ గదిలో కొన్ని ముఖ్యమైన వస్తువులు పెట్టుకుంటే అనేక భోగభాగ్యాలు మీ సొంతం అవుతాయని పండితులు చెప్తున్నారు. ఈ మంగళకరమైన వస్తువుల వల్ల అనేక ఆర్థిక ప్రయోజనాలతో అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. మరి ఆ మంగళకరమైన వస్తువులు ఏంటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మొదటిది పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతి. పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి ఏమి కోరుకున్నా వెంటనే తీరుతుంది. ప్రతి శనివారం పూజలో పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి అంటే వెంకన్న బాబుకి హారతి ఇచ్చి చూడండి, తేడా మీకే తెలుస్తుంది. పూజ గదిలో పచ్చకర్పూరం 9 యాలకులు, 9 లవంగాలు వేసి పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం మీపై తప్పక ఉంటుంది. శుక్రవారం సాయంత్రం పూజ గదిలో యాలకులు, కర్పూరం కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతిచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజులకే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. యాలకులకి అంతటి శక్తి అయితే ఉందండి. పసుపు అక్షింతలు పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజ గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మన ఇంట్లో సిరి సంపదలకు ఏ మాత్రం లోటు ఉండదు. పసుపు గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. పూజ గదిలో ఎల్లప్పుడూ 6 గవ్వలను ఉంచాలి. అప్పుడు ధనలక్ష్మి అనుగ్రహించి సకల సంపదలను కలిగి ఉంటారు. గవ్వలను దేవుడి గదిలోనే కాకుండా డబ్బులు నిలువ చేసే చోట, అలాగే వ్యాపారాలు చేసే చోట కూడా పెట్టుకుంటే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. పూజ గదిలో ఆవు దూడ ఫోటో ఉంటే సకల దేవతల స్వరూపం మీ ఇంట్లో ఉన్నట్టే. గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. పసుపు కొమ్ములు పూజ గదిలో ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. పూజ గదిలో నెమలి ఈకలు ఉంటే నవగ్రహాల అనుగ్రహం మీకు కలుగుతుంది. నవగ్రహాల దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతిరోజు భగవంతుడిని ఆరాధించిన తర్వాత నెమలి పింఛంతో గాలి విసరండి. దేవుడికి ఈ సేవ చేయడం ద్వారా ఆయన మీ కోరికలన్నిటినీ నెరవేరుస్తాడు. మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. పూజా స్థలంలో నెమలి ఈకలను ఉంచడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి వస్తుందని వాస్తు నిపుణులు చెప్తున్నారు. పూజ గదిలో వెండితో తయారు చేసిన గొడుగు లేదా రాగితో తయారు చేసిన చిన్న గొడుగును ఒక మూలన పెట్టుకోండి.
ఇంట్లో నిత్యం శంఖం ఊదటం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పూజా స్థలంలో శంఖాన్ని ఉంచడం చాలా శుభప్రదమని హిందువుల నమ్మకం. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని వాస్తుశాస్త్రం పేర్కొంటుంది. హిందూ ధర్మంలో పవిత్ర గంగా నదికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ పవిత్ర జలాన్ని ఎల్లప్పుడూ పూజా స్థలంలో ఉంచుకోవటం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని నమ్మకం. పూర్వం గంగాజలం దొరకడం చాలా కష్టమయ్యేదండి. ఇప్పుడు పూజా సామాగ్రి షాపుల్లో మనకి గంగాజలం, అలాగే గోమూత్రం ఇవన్నీ కూడా లభిస్తున్నాయి కాబట్టి ఒకటి తెచ్చిపెట్టుకుంటే కనుక చాలా మంచిది. పాదరసం పరమేశ్వరుడి తేజస్సుకు సంకేతం. పాదరసానికి చాలా శక్తి ఉంది. పాదరసాన్ని రుద్రవీర్యం అని పురాణాలు చెబుతున్నాయి. పూజ గదిలో పాదరసం, గంధం చెక్క కలిపి ఉంచితే మీ ఇంట్లో ఉన్న వారికి పరమశివుడు, లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలిగి ఉంటారు. లక్ష్మీదేవికి తామర గింజలంటే చాలా ఇష్టం. కనుక కొన్ని తామర గింజలు తీసుకొని పూజ గదిలో పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి ఫోటోకి ముత్యాల మాల అలంకరిస్తే లక్ష్మీ అనుగ్రహం వల్ల సిరి సంపదలు కలిగి ఉంటారు. పూజా గదిలో విరిగిపోయిన విగ్రహాలను పెట్టుకోకూడదు. వీటి వల్ల పూజతో వచ్చే ఫలితం రాదు. తప్పనిసరిగా సాయంత్రం పూట పూజ గదిలో దీపం వెలిగించాలి. చాలామంది నిత్య పూజ చేసేవారు కూడా ఉదయం పూట పూజ చేస్తారు కానీ దీపం వెలిగిస్తారు కానీ సాయంత్రం సమయాల్లో అంతగా పట్టించుకోరు. కానీ సాయంత్రం పూజకి కూడా, అంటే సాయంత్రం దీపానికి కూడా చాలా శక్తి ఉంటుందండి సంధ్యా దీపానికి. సాయంత్రం సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలిగిస్తారో ఆ ఇంట్లోకి సకల దేవతలు ప్రవేశిస్తారని పండితులు చెప్తున్నారు. పూజ గదిలో ఒకటి కంటే ఎక్కువ దేవతా విగ్రహాలను ఉంచకూడదు. చాలామంది ఎక్కడ పడితే అక్కడ దేవతా విగ్రహాలను కొనుక్కొచ్చి పూజ గది నిండా అలంకరిస్తూ ఉంటారు. పూజ గదిలో చిరిగిన మతపరమైన పుస్తకాలను కూడా ఉంచకూడదు. చెడిపోయిన పూలు, పూలదండలు లేదా పనికిరాని పూజా సామాగ్రి వీటిని వెంటనే తొలగించండి. కత్తి, సుత్తి లాంటి ఇనుప సామాను పూజ గదిలో ఉంచకూడదు. అలాగే పూజ గదిలో విరిగిన బియ్యంతో చేసిన అక్షతలను ఎప్పుడూ ఉంచకూడదు. అలాగే పాత బియ్యాన్ని ఉంచుకోవద్దు. బియ్యాన్ని పసుపులో మాత్రమే నానపెట్టండి. అది కూడా ఆవు నేతితో కలిపి మీరు అక్షింతలు చేసుకుంటే దానికి అంటు ముట్టు ఉండదు. దేవుడి ఫోటోలని శుభ్రం చేయడానికి చిరిగిన లేదా పాత వస్త్రాలను ఉపయోగించకండి. అయితే అది ఏమాత్రం మంచిది కాదని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించడం వల్ల ఇంట్లో ఇలాంటి ప్రశాంతత, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉంటుంది. అంతేకాదు సంపద నిలిచి ఉంటుంది.
ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నిరంతరాయంగా ప్రసరిస్తుంది. కాబట్టి ఈ చిన్న చిన్న నియమాలను తప్పనిసరిగా పాటించండి. చాలా మంచి జరుగుతుంది.